Vrushabha రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ నూతన ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండిపోతుంది గోచారం అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. గురువు యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల ఈ వృషభ రాశి వారికి ధనానికి లోటు రానివ్వరు గురువు భగవానుడు. అలాగే మాట తీరు చాలా బాగుంటుంది. సమయ సమయోచితంగా మాట్లాడగలగటం, అలాగే సూటిగా మాట్లాడటం, సుత్తి లేకుండా మాట్లాడటం, మాటల గొంతులో కూడా చక్క మాధుర్యం ఉండటం, మాటల్లో తీయదనం ఉండటం, ఆప్యాయత ఉండటం, ఇట్లాంటివన్నీ కనబడుతూ ఉంటాయి మనకి. అదేవిధంగా కుటుంబంలో కూడా అందరికీ ఆహ్లాదకరమైన పరిస్థితి ఉంటుంది. మన కుటుంబంలో అంటే ఈ వృషభ రాశి వారికి సంబంధించిన కుటుంబంలో ఎవరికైనా నేత్ర సంబంధమైన వ్యాధులు ఉన్నట్టయితే, లేదా ఆయనకే వృషభ రాశి వారికి నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నట్టయితే అవి చక్కబడేటటువంటి అవకాశం కూడా మనకి గురు భగవానుడు కల్పిస్తూ ఉన్నాడు ఇక్కడ వృషభ రాశి వారికి. అట్లాగే చతుర్థ స్థానంలో కేతుగ్రహం ఉండటం వల్ల, చతుర్థ స్థానాన్ని ఉండటం వల్ల తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అలాగే విద్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. భూమి, గృహము, వాహనము ఇటువంటి వారు అందరూ కూడా మన స్వభావం విషయంలో కూడా స్వభావం కూడా మార్చుకోకూడదండి. దాన్ని కూడా మన కంట్రోల్లోనే పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారు, ఇళ్ళు పొలాలు అమ్మే వ్యాపారం చేసేటటువంటి వారు, అలాగే వాహనాలకు సంబంధించి కొత్తవి కావచ్చు, పాతవి కావచ్చు, వాటిలో పాత కొన్ని రిపేర్ చేసి అమ్మేటటువంటి వారు, కొత్త వాహనాలు షోరూమ్ నుంచి అదే కంపెనీ నుంచే డైరెక్ట్గా తీసుకొచ్చి షోరూమ్ వ్యాపారం చేసేవారికి కూడా అనుకూలమైన కాలము కాదు చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం వలన. ఇకపోతే ఎనిమిదవ స్థానంలో శుక్ర భగవాన్ యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో పన్నెండు రోజులు, తొమ్మిదవ స్థానంలో ఒక పదమూడవ తారీఖు నుంచి మిగతా నెల అంతా కూడా నెలాఖరు వరకు అక్కడ సంచారం చేస్తున్నారు. ఇక్కడ ఎనిమిదవ స్థానంలోనూ తొమ్మిదవ స్థానంలోనూ కూడా శుక్రుడు పూర్తి శుభ ఫలితాలనే ఇవ్వబోతున్నారు. ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు పెద్ద సుఖ శుభ వార్తలు వింటారు. అలాగే హఠాత్తుగా ధన లాభం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మిత్రులు శత్రువులుగా, శత్రువులు మిత్రులుగా మారుతూ ఉంటారు. అలాగే పరాభవాలు అటువంటి ఏమీ లేకుండా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో పాండిత్యం ఉన్నటువంటి వారికి, గొప్ప విషయాల్లో విజయం సాధించినటువంటి వారికి సన్మానాలు కూడా జరిగేటువంటి అవకాశం మనకి ఈ శుక్రగ్రహం ఎనిమిదో స్థానం సంచారం వల్ల తొమ్మిదో స్థానంలోకి వచ్చిన తర్వాత తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ ధనాలు ధాన్యాలు దానాలు చేయటము, గుళ్ళకి వెళ్ళటము, గోపురాలు తిరగటము, తద్వారా పుణ్యం సంపాదించుకోవటం లాంటి అదృష్ట పరిణామాలన్నీ కూడా శుక్రగ్రహం ద్వారా సంక్రమిస్తూ ఉన్నాయి. అలాగే వీరికి సినిమా రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం ఈ నెలంతా కూడా రెండు రాసుల్లో సంచారము కూడా భాగ్యస్థానంలో ఉండటం అనేది కూడా చాలా మంచి పరిణామమే. ఎనిమిదో స్థానంలో ఉండటం కూడా మంచి పరిణామమే. కాబట్టి వీరు షేర్ మార్కెట్లో నిరభ్యంతరంగా పెట్టుబడి పెట్టవచ్చు. అట్లాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, వీరందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి కాలంగా శుక్ర భగవాన్ యొక్క సంచారం తెలుస్తోంది. ఇక రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ స్థానంలో పద్నాలుగో తారీఖు దాకా ఉండి తదుపరి మకర రాశిలోని సంక్రమణం చెంది అక్కడ నెలాఖరు వరకు ఉంటున్నారు. అంటే ఎనిమిదో స్థానము తొమ్మిదో స్థానాలలో ఆయన యొక్క సంచారం జరుగుతోంది. ఎనిమిదో స్థానంలో కానీ తొమ్మిదో స్థానంలో కానీ రవి యొక్క సంచారము శుభ ఫలితములు ఇవ్వజాలదు. ముఖ్యంగా ఇక్కడ మనకి ఎనిమిదో స్థానంలోనూ నాలుగు గ్రహాలు సంచారం చేస్తున్నాయి. అవే నెల మధ్యలో మళ్ళీ భాగ్యస్థానంలోకి సంచారం చేస్తున్నాయి. ఇక్కడ ఇది ఒకటి గమనించండి, ఈ రెండు రాసుల్లోనూ ఈ నాలుగు గ్రహాలే అక్కడ కూడా మళ్ళీ సంక్రమణం చెంది అక్కడికి భాగ్యస్థానంలో చేరుతున్నాయి. ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే కుజుని యొక్క సంచారం మనకి పదిహేనో తారీఖు వరకు, జనవరి పదిహేను వరకు మనకి ఈ ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఎనిమిదో స్థానం కాబట్టి ఉపయోగకరమైనటువంటి ఫలితాలు ఉండవు. చెడు వార్తలు ఎక్కువగా వినటము, పెద్ద కష్టాలు రావటము, ధన నష్టం జరగటము, ఇట్లాంటి ఫలితాలన్నీ ఇస్తున్నాయి. తదుపరి భాగ్యంలోకి వెళ్తున్నారు. భాగ్యంలో కూడా ఆయన యొక్క సంచారం అనుకూలమైన ఫలితాలు అయితే ఉండవండి. అలాగే దానాలు, ధర్మాలు, గుళ్ళు, గోపురాలు విషయాల్లో మనం ఫలితాలు పొందలేకపోతూ ఉంటాం. పూజ చేసిన ఫలితాలు రానటువంటి పరిస్థితి, గుడికి వెళ్ళలేని పరిస్థితి, వెళ్ళినా కూడా అక్కడ ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి, ఇవన్నీ కల్పిస్తూ ఉంటాడు భాగ్యస్థానంలోని ఉన్నటువంటి కుజుడు. ఇకపోతే అదే అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం పదిహేడవ తారీఖు వరకు ధనురాశిలో జరుగుతున్నది. ఇక్కడ ఎనిమిదవ స్థానంలో బుధుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఎనిమిదవ స్థానంలో అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటటువంటి రెండే రెండు గ్రహాలు, ఒకటి బుధుడైతే రెండు శుక్రుడు. కాబట్టి ఈ బుధుడు ఎనిమిదవ స్థానంలో ఉండి మనకి పెద్ద కొన్ని శుభ పరిణామాలని జరిగేటువంటి పరిస్థితి కొనబడుతూ ఉంటుంది. అలాగే హఠాత్తుగా ధన లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పరా మనకి అవమానాలు జరిగిన చోటే మంచి పేర్లు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనతో శత్రుత్వం ఉన్నవాళ్లే మనతో మిత్రత్వానికి అరులు చాస్తూ ఉంటారు, మనతో స్నేహం చెయ్యాలి అనేటటువంటి తపనతోటి. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ ఎనిమిదో స్థానంలో కల్పిస్తే భాగ్యస్థానంలోకి వెళ్ళిన తర్వాత ఆయన అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వరండి. అక్కడ తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ, ఇట్లాగే దైవభక్తి విషయాల్లో గుళ్ళు గోపురాలు వెళ్ళటం, అక్కడి నుంచి ఏదో పుణ్యం సంపాదించుకోవటం, లేకపోతే పాప ప్రక్షాళన చేసుకోవటం, ఏం ఒక గుడికి వెళ్ళి వస్తే ఒక మనిషికి, ఏ మనిషికైనా వారికి ఒక రకమైనటువంటి దైవ మన శక్తి మన మీద ఆవహించింది, మనకి ఏమీ పర్వాలేదు అనే ఒక ధైర్యంతో ఉంటాము. అటువంటి అవకాశాన్ని బుధుడు భాగ్యస్థాన సంచారం ఇవ్వజాలడు మనకి ఈ నెలలో. ఇది గమనించుకోవండి. ఈ నాలుగు గ్రహాలు కూడా అంటే శుక్రుడు, రవి, కుజుడు, బుధుడు పార్షియల్గా అంటే చా చెప్పాలంటే ఒక పాక్షికంగా మాత్రం ఉపయోగపడుతూ ఉన్నారు. కొన్ని గ్రహాలు అయితే పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు లేనటువంటి పరిస్థితి. ఇకపోతే భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. దశమ స్థానంలో జరుగుతున్నది రాహుగ్రహ సంచారము. ఈ రాహుగ్రహ సంచారము వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. ఈ వృత్తిలో ఎక్కువగా లా నష్టమే జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో సడన్గా హైక్ అవుతుంది. అంటే మంచి వ్యాపారం బాగా జరగటము, అదే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవాడికి ఏదో ప్రమోషన్ రావటం లాంటిది. ఆ ప్రమోషన్ వల్ల కూడా ఆనందం కలగదండి. ఎందుకంటే తనకిష్టం లేనటువంటి ప్రదేశాల్లోకి వెళ్తూ ఉంటుంది. ఈ రాహుగ్రహ సంచారం, రాహు నైసర్గికంగా మనం ఒక పాపగ్రహంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఈ పాపగ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని స్వభావాలు ఉపకారం చేసినా కూడా కొన్ని కొన్ని అపకారంగా మారుతుంటాయి. అటువంటి పరిస్థితులు నా జీవితంలో కూడా ఏర్పడ్డాయి. నాకేదో ప్రమోషన్ ఇచ్చి కొడైకెనాల్ పంపించారు. కొడైకెనాల్ పంపించినప్పుడు అక్కడ నాకు అక్కర్లేనటువంటి ప్రదేశం, మై చాలా ఈ ఇది నవంబరు, డిసెంబరు, జనవరి నెలల్లో మైనస్ నాలుగు ఐదు డిగ్రీలు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి దగ్గరికి ఈ ఆ ప్రమోషన్ ఇచ్చి వెళ్ళటం వల్ల ప్రమోషన్ వచ్చిందని సంతోషించాలో తెలియదు, భార్యా బిడ్డలను తీసుకుని వెళ్ళలేనటువంటి అక్కడ క్లైమేట్కి బాధపడాలో తెలియదు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఆ వచ్చే ఈ రాహు వల్ల వచ్చేటటువంటి పరిణామాలు ఈ విధంగా ఉంటాయి ఉద్యోగపరమైనటువంటివి. ఇకపోతే శనీశ్వర గ్రహం పూర్తి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. లాభస్థానంలో ఉంది కాబట్టి ఇక్కడ మీరు ఏ పని చేసినప్పటికీ కుటుంబంలో వారందరూ కూడా మీకు చాలా సహాయపడుతూ ఉంటారు. అలాగే ధనార్జన బాగుంటుంది. డబ్బులకి అసలు కొదవే రానివ్వకుండా శని భగవానుడు చూస్తూ ఉంటాడు. ఏదైనా వ్యవహారం, కొత్త వ్యవహారం ప్రారంభిస్తే అందులో మీరు పూర్తి విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవాను వల్ల మీకు సంప్రాప్తమవుతున్నాయి. మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే ఈ వృషభ రాశి వారికి గురువు రెండులో పూర్తి శుభుడుగా ఉన్నాడు. అలాగే శుక్రుడు పూర్తి శుభుడుగా ఉన్నాడు. అలాగే గురువు పార్షియల్గా అంటే పాక్షికంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు పదిహేను రోజుల పాటు. శని పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. మూడు గ్రహాలు పూర్తి అనుకూలత, ఒక గ్రహం పాక్షికంగా అనుకూలత ఉన్నది. కాబట్టి ఒక రకంగా ఈ వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఉన్నాయి. కానీ ఇందులో గురువు శని ఇక్కడ ఉండటం కారణంగా మీకు మొత్తంగా చాలా బాగుందని చెప్పుకోవటంలో, ముఖ్యంగా శుక్రుడు కూడా అనుకూలమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వీరికి చాలా బాగుందని చెప్పుకోవటంలో సంశయం లేదండి. పాక్షికంగా కొన్ని గ్రహాలు ఎలాగూ ఉంటాయి ప్రతి కొంచెం ప్రతికూలంగా, కానీ మనం రోజు చేసుకునేటటువంటి పూజలో ఆ నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్.